ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి రాజా అయ్యర్ గురించి తెలుసుకుందాం. రాజా అయ్యర్ను పోస్ట్ మాస్టర్ అనేవారు. ఆయన చాలా నిరాడంబరులు, భక్తిపరులు. ఆయన భజనలు, భక్తి గీతాలు పాడుతుండేవారు. ఆయన పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా కలిశారు. స్వభావరీత్యా ఆయన ఒక నిరంతర బాటసారి. ఆయన కాళ్ళు ఎక్కడకు తీసుకెళ్తే అక్కడికి వెళ్తూ ఉండేవారు. అదే ఊరిలో ఉన్న తన మేనత్తను చూడటానికి తిరువన్నామలై వచ్చినప్పుడల్లా ఆయన భగవాన్తోనే ఉండేవారు. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఆమె భగవాన్ గొప్పతనాన్ని గుర్తించింది. ఆమె తీపి పదార్థాలు తయారు చేసి విరూపాక్ష గుహలో ఉన్న భగవాన్కి నివేదించడం అలవాటుగా పెట్టుకుంది. రాజా అయ్యర్ తిరువన్నామలైలో ఉన్నప్పుడు నేను ఈ పిండి వంటలను భగవాన్ వద్దకు తీసుకుని వెళ్తాను అనేవారు. అందుకని ఆమె ఆయన ద్వారానే పిండి వంటల్ని పంపించేవారు. మొదటిసారి ఈ స్వీట్స్ తీసుకుని భగవాన్ వద్దకు వెళ్ళినప్పుడు ఆయన భగవాన్ బోధలను అర్థం చేసుకోలేకపోయారు. కానీ అక్కడి వాతావరణాన్ని మాత్రం ఇష్టపడేవారు. సాయంకాలం విరూపాక్ష గుహలో స్నేహపూరితమైనటువంటి వాతావరణము, సువాసనతో కూడిన అరుణగిరి గాలి, భగవాన్ నుండి ప్రసారమయ్యే నిశ్చలత వర్ణింపనలవి కానివి. నేను ఆ ప్రకృతి సౌందర్యంలో మునిగిపోయి ఆనందించేవాడిని. అంతేకాక భగవాన్కు ఏది అర్పించబడినా అది అందరికీ సమానంగా పంచబడేది. రాజా అయ్యర్ దేశదిమ్మరి కనుక కొన్ని కొన్నిసార్లు ఆయనకు చాలినంత ఆహారం దొరికేది కాదు. రాజా అయ్యర్ భోజన ప్రియుడని తెలుసును కనుక భగవాన్ కొన్ని ఆహార పదార్థాలు రాజా అయ్యర్ కొరకు దాచి ఉంచేవారు. ఆయన ఎప్పుడు విరూపాక్ష గుహకు కానీ స్కందాశ్రమానికి కానీ వెళ్ళినా ఆయనకు తినడానికి ఏదో ఒకటి లభించేది. రాజా అయ్యర్ అన్నారు, నేను భగవాన్ వద్దకు కేవలం స్వీట్స్ తినడానికే వెళ్తుండేవాణ్ణి అని చెప్పుకోవడానికి నేనేమీ సిగ్గుపడను అని. ఒకరోజు రాజా అయ్యర్ స్కందాశ్రమానికి వెళ్తుండగా హెచ్చమ్మాళ్ళు భగవాన్కు భిక్ష తీసుకుని వెళ్తూ కనిపించారు. అప్పుడు ఒక భక్తుల బృందం చాలా నిరాశ నిండిన ముఖాలతో స్కందాశ్రమాన్ని నుంచి దిగి వస్తూ కనిపించారు. వారి ముఖాలు చూసి హెచ్చమ్మాళ్ళు ఏం జరిగింది అని అడిగారు. ఆ బృందం వారు అన్నారు, మేము రమణ మహర్షిని చూడడానికి వెళ్ళాము, మాకు ఆయన కనిపించలేదు అని చెప్పారు. హెచ్చమ్మాళ్ళు ఆశ్చర్యపోయారు. ఏంటి, మీరు ఆయన్ని చూడలేకపోయారా అన్నారు. మేము చూడలేకపోయామని వారు సమాధానం ఇచ్చారు. అక్కడెవరూ లేరా అని ఆమె వారిని అడిగింది. ఆ బృందం వారు చెప్పారు, అక్కడ ఒకే ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన రాళ్లు పేర్చి గోడను సరిచేస్తున్నారు. ఆయన తప్ప ఇంకెవ్వరూ లేరు అని. హెచ్చమ్మాళ్ళు మీరు భగవాన్ ఎక్కడున్నారని ఆయన అడిగారా అని అని వారితో అన్నారు. వాళ్ళు జవాబిచ్చారు, అవును, అడిగితే భగవాన్ కొండపైకి వెళ్ళారని చెప్పారు. తికమక పడిన హెచ్ఎంఎల్ రాజా అయ్యర్ వారిని ఇలా అడిగారు, ఆ వ్యక్తి ఎలా ఉన్నారు అని. ఆయన ఒక గోచి పెట్టుకొని ఉన్నారు, తలకు ఒక గుడ్డ చుట్టుకొని ఉన్నారు అన్నారు ఆ బృందం. ఆయన ఏ రంగులో ఉన్నారు అన్నారు రాజా అయ్యర్ హెచ్ఎంఎల్. ఆయన చాలా తెల్లగా ఉన్నారు అన్నారు బృందం. హెచ్ఎంఎల్కు రాజా అయ్యర్కి అర్థమైంది ఆ వ్యక్తే తప్పక భగవాన్ అయి ఉంటారని. హెచ్ఎంఎల్ రాజా అయ్యర్ వారితో, మాతో రండి, మేము మిమ్మల్ని భగవాన్ వద్దకు తీసుకెళ్తాము అని. వారందరూ స్కందాశ్రమం చేరుకునేటప్పటికీ భగవాన్ తాను చేసే పని ముగించి తన యథాస్థానానికి వచ్చి కూర్చున్నారు. ఆయన ఎంత ప్రశాంతంగా కూర్చున్నారంటే వచ్చిన బృందము ఇందాక మేము చూసింది ఈయన్ను కాదు, వేరే అతన్ని అన్నారు. దీనికి భగవాన్ నవ్వారు. రాజా అయ్యర్ ఎదురుగానే హెచ్ఎంఎల్ భగవాన్ని ఇలా నిలదీశారు, భగవాన్, మీరు వాళ్లతో భగవాన్ కొండపైకి వెళ్ళారని ఎందుకు చెప్పారు? వారు పాపం ఎంతో నిరాశకు గురి అయ్యారు. నేనే భగవాన్ను అని నా నుదుటన ఒక అట్ట తగిలించుకోమంటావా అని అన్నాడు భగవాన్. ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏంటంటే, ఆయన నేనే భగవాన్ను అని అట్టను నుదుటను తగిలించుకోమంటావా అని అడిగారంటే తనే భగవాన్ను అని సూచించడమే. ఈ సంఘటన గురించి రాజాయ్యర్ నాకు చెప్పినప్పుడు అది హాస్యంగాను ప్రబోధాత్మకంగాను ఉన్నింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో రాజాయ్యర్ తిరుగుతూ తిరుగుతూ రెడ్డిపాలయం అనే చిన్న పట్టణం చేరుకున్నారు. అప్పటికే భగవాన్ కొండ దిగి రమణాశ్రమానికి వచ్చేశారు. అప్పటిలో విద్యుత్ శక్తి లేదు కాబట్టి భగవాన్ భక్తులొకరు ఒక పంకాను ఏర్పాటు చేశారు. పంకా అంటే ఫ్యాన్. ఒక తేలికైన బోర్డుకు పొడవైన గుడ్డ అతికించబడి ఉంటుంది. ఈ బోర్డు ఇంటి కప్పుకు తగిలించబడి ఉంటుంది. ఈ బోర్డుకు ఒక పెద్ద తాడు తగిలించబడి ఉంటుంది. ఫ్యాన్కు తగిలించిన తాడు తాకగానే లాగగానే ఆ వస్త్రము చల్లటి గాలి తగిలేట్లుగా చేస్తుంది. ఒక రాత్రి రాజయ్యర్ కలలో భగవాన్ కనిపించారు. భగవాన్ హాల్లో పంకా కింద కూర్చుని ఉన్నారు. రాజయ్యర్ హాల్లోకి ప్రవేశించగానే రా, వచ్చి పంకాను లాగు అన్నారు. కాబట్టి ఆయన కలలో ఆయన పంకా లాగారు. భగవాన్ చల్లగాలిని ఆనందించారు. కొన్ని రోజుల తర్వాత రాజయ్యరు తిరువన్నామలై వెళ్ళారు. ఆయన భగవాన్ పాత హాల్లో ప్రవేశించగానే అచ్చుగా తన కల్లో కనిపించిన లాంటి పంకా కనిపించింది. ఆయన భగవాన్కి ప్రణమిల్లారు. భగవాన్ రా, వెళ్ళి పంకా లాగు అన్నారు. రాజా అయ్యరు భగవాన్ చెప్పిన పని చేశారు. ఐదు నిమిషాల తర్వాత భగవాన్ ఆయన పిలిచి, రాజా అది చాలు అన్నారు. రాజా గొప్ప బాధ్యతను స్వీకరించినట్లుగా భావించి భగవాను తన్ను సేవ చేయవలసిందిగా చెబుతున్నారని అర్థం చేసుకున్నారు.
భగవాన్ ఎప్పుడూ ఎవరిని ఏ పని చెయ్యి అని చెప్పరు కాబట్టి భగవాన్ తనను సేవ చేయమని సూచిస్తున్నారని భావించి శాశ్వతంగా రమణాశ్రమానికి వచ్చేశారు. రాజా అయ్యరు ఇప్పుడున్న రమణాశ్రమంలో ఉండటం ప్రారంభించగానే ఆయనను భజనలు చేయడానికి ఎవరో ఒకరు తరచుగా పిలుస్తూ ఉండేవారు. వివిధ దేవతలకు వివిధ రకాల భజనలు ఉండేవి. ఉదాహరణకు శ్రీరామనవమికి, శ్రీకృష్ణాష్టమికి ఆ రాత్రి అంతా భజనలు జరుగుతూ ఉండేవి. కొన్నిసార్లు గది మధ్యలో జ్యోతి వెలిగించేవారు. భజనలు జరుగుతూ ఉండగా జనులు దీపం చుట్టూ తిరుగుతుండేవారు. ఒకసారి శ్రీరామనవమికి భజన చేయడానికి రావాల్సిందిగా రాజాయ్యర్ను ఆహ్వానించారు. రాజాయ్యరు భగవాన్కి ఆ విషయాన్ని తెలిపి, భగవాన్ వారు నన్ను పిలిచారు, నేను అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది అని చెప్పారు. సాధారణంగా అడగగానే సమ్మతిస్తూ భగవాన్ తల ఊపేవారు. కానీ ఆ రోజు తల ఊపలేదు. సరిగ్గా అప్పుడే చిన్నస్వామి హాల్లోకి వచ్చి ఇలా అన్నారు, ఎవరో ఆశ్రమానికి డబ్బు పంపించి రమణాశ్రమంలో వాళ్ళ గ్రామంలో జరిగేటట్లుగా శ్రీరామనవమి ఉత్సవం జరపవలసిందిగా ప్రత్యేకంగా అభ్యర్థించారు అని. భగవాన్ అప్పుడు రాజాయ్యర్తో, నువ్వు ఇక్కడే ఉండి భజనలు నిర్వహించు అన్నారు. ఆ రోజు రాజాయ్యర్ ఆశ్రమంలో భజన చేశారు. రాత్రి ఏడు ఎనిమిది గంటల పాటు భజనలు జరిగాయి. భజనలు పాడుతున్నప్పుడు రాజాయ్యర్ తరచుగా పారవస్యానికి గురయ్యేవారు. భగవాన్ కూడా తనదైన తనదైనటువంటి విధానంలో భజనలతో ఆనందించారు. పాడటం ద్వారా కానీ నృత్యం చేయడం ద్వారా కానీ భగవాన్ భజనల్లో పాల్గొనలేదు. కానీ తమిళంలో పైత్యం, వాళ్ళందరూ పిచ్చివాళ్ళు అన్నారు. తర్వాత ఇంకా ఇలా అన్నారు, ప్రతి ఒక్కరూ వాళ్ళలాగా పిచ్చివాళ్ళైతే ఎంత బాగుండును. నాకు రాజాయ్యర్ పాడటం, నృత్యం చేయడం చూసే అవకాశం దక్కింది అదృష్టవశాత్తు. అది చాలా అద్భుతంగా ఉంది అన్నారు. ఒకరోజు చిన్నస్వామి రాజాయ్యర్తో, నువ్వు ఇక్కడ ఏదో ఒక పని చేస్తేనే గాని ఆశ్రమంలో ఉండటానికి తినడానికి వీల్లేదన్నారు. రాజాయ్యర్ వెళ్ళి భగవాన్తో చిన్నస్వామి అన్న మాటలు చెప్పారు. రాజా, నువ్వు ఉదయాన్నే ఇడ్లీలు తయారు చేయొచ్చు కదా అన్నారు. రాజా అయ్యర్, భగవాన్ నాకు ఇడ్లీలు ఎలా చేయాలో తెలియదు అన్నారు. భగవాన్ను నేను చూపిస్తాలే అన్నారు. ఇడ్లీలు తయారు చేయడం అంత సులభమైన పనేమీ కాదు. ముందు రోజు బియ్యం పప్పు నానబెట్టి రోట్లో వేసి రుబ్బాలి. ఆ రోజుల్లో మరలు లేవు. ఆ రోజు సాయంత్రం భగవాన్ రాజా అయ్యర్ను పిలిచి నేర్పించారు. నిజానికి ఆయనకు నేర్పడానికి గాను ఎన్నో రోజులు భగవానే అయ్యర్తో కలిసి పిండి రుబ్బేవారు. మర్నాడు ఉదయం రాజా అయ్యర్ భయపడుతూ భగవాన్తో అన్నారు, భగవాన్ నాకు ఇడ్లీలను ఆవిరిపై ఎలా ఉడికించాలో తెలియదు అన్నారు. భగవాను నేను వచ్చి సాయం చేస్తాను రాజా అన్నారు.
భగవాన్ ఆయనకి ఇడ్లీలు ఎలా వండాలో చూపించారు. కానీ మర్నాడు రాజా అయ్యర్కి భయం కలిగేటట్లుగా ఇడ్లీలన్నీ తునకలయ్యాయి. ఆయన పరిగెత్తుకుంటూ హాలుకు వెళ్ళి, భగవాన్, ఇడ్లీలన్నీ విరిగిపోయాయి, ఇప్పుడేం చేయాలో నాకు తెలియలేదు, నాకు భయమేస్తుంది అన్నారు. ఇడ్లీలు చేసే ముందు నీకు నేను చెప్పాను కదా అగ్నికి ముందు అర్పించాలని, నువ్వు ప్రతిజ్ఞ చేశావా మొదటి ఇడ్లీలను అగ్నికి అర్పిస్తానని అని. రాజా అయ్యర్, భగవాన్ నేను ఆ విషయమే మర్చిపోయాను అని చెప్పారు. భగవాన్ అన్నారు, అయితే ఇప్పుడు వెళ్ళి ఆ పని చెయ్యి, అగ్నిదేవుడికి చెప్పు మొదటిసారి ఇడ్లీలను ఆయనకు సమర్పిస్తానని. భగవాన్ చనిపోయిన తర్వాత కూడా మొదటి ఇడ్లీలను అగ్నికి సమర్పించడం తాను మానలేదని రాజా అయ్యర్ నాతో చెప్పారు. ఇదే రాజా అయ్యర్ లోగడ కేవలం భోజనం కోసమే భగవాన్ వద్దకు విరూపాక్ష గుహకు కానీ స్కందాశ్రమానికి కానీ వెళ్ళేవారు. ఇప్పటికీ ఆయనకు తిండి అంటే ఇష్టం. అతడు వంటగదిలోకి వెళ్ళి ఏది కావలిస్తే అది తినేసేవాడు, వండినవైనా పచ్చివైనా. ఒకరోజు ఒక భక్తుడు భగవాన్కి ఈ విధంగా ఫిర్యాదు చేశారు. ఏమని? భగవాన్, ఏమిటిదంతా, ఆయన హద్దు లేకుండా ఉంటున్నారు, ఏది తినాలనుకుంటే అది తినేస్తున్నారు అని. భగవాన్ నవ్వుతూ అన్నారు, ఏంటి మీరనేది రాజా గురించేనా అని. భక్తుడు అన్నాడు, అవును భగవాన్, అది ఆశ్రమ నియమాలకు విరుద్ధం కదా. భగవాన్ అన్నారు, నువ్వు ఖచ్చితంగా చెప్పగలవా రాజా అయ్యర్ చేసే తప్పు అని నువ్వు వివరంగా చెప్పగలవా అని. అవును అన్నాడు భక్తుడు. నువ్వు కూడా వంటగదిలోకి వెళ్ళి తరచుగా ఎందుకు తినటం లేదు అని. భక్తుడు అన్నాడు, లేదు భగవాన్, నేను అలా చెయ్యలేను, నేను చేయజాలను కూడా అని. అతడు తరచుగా తింటున్నందుకు కాదు మీరు బాధపడేది, మీరు కూడా తరచుగా అలా తినలేకపోతున్నందుకు అని. ఈ విధంగా భగవాన్ ఆ భక్తునికి ఇతరులనేవారు లేరు అని బోధించారు. మనలోని లోపాలను బట్టే మనం ఇతరులపై అభిప్రాయాలను ఏర్పరచుకుంటాం. ఆ భక్తుడు చిన్నస్వామికి భయపడి తాను కోరుకున్నంత తినలేకపోయేవారు. అందుకని ఆయన రాజా అయ్యర్పై ఫిర్యాదు చేశారు. కానీ రాజా అయ్యర్కి చిన్నస్వామి అంటే భయం లేదు. కొన్ని సంవత్సరాల తర్వాత రాజా అయ్యర్ నాతో చెప్పారు, చిన్నస్వామి ఎన్నిసార్లు తన్ను మందలించినా తాను ఆ పని మానలేదని. భగవాన్ అప్పుడు ఆ భక్తునితో అన్నారు, నిజానికి ఇతరులు ఎవరూ లేరు, నీకు బయట కనిపించేదంతా నీలోని వాటి యొక్క ప్రతిబింబమే, నీ మనసే వీటన్నింటినీ కల్పిస్తుంది అని. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో రమణాశ్రమం పోస్టాఫీసు ప్రారంభించారు. రాజాయ్యర్ని దానికి మొదటి పోస్ట్ మాస్టర్ను చేశారు. కొత్తల్లో భగవాన్ కూడా అక్కడ ఉండేవారు. రాజాయ్యర్ భగవాన్ పట్ల ఎంత భక్తి కలిగి ఉండేవారంటే, భగవాన్కి సార్కోమా వచ్చినప్పుడు ఆలయం నుండి కుంకుమ తెచ్చి ఇస్తే భగవాన్కి వ్యాధి నయమవుతుందని అనుకున్నారాయన. ఇది కేవలం ఆయన ఒక్కరి నమ్మకమే కాదు, ఆ గ్రామ ప్రజలందరూ కూడా గాఢంగా నమ్మేవారు. అందుకని రాజా అయ్యర్ గుడికి వెళ్ళి పూజ చేయించి భగవాన్ పేరుతో ప్రసాదాన్ని తీసుకొని ఆశ్రమానికి వెళ్ళారు. కానీ అక్కడ డాక్టర్లు ఏ ఒక్కరిని భగవాన్ రూమ్లోకి రానివ్వద్దని గట్టిగా ఆంక్షలు పెట్టారు.
డాక్టర్లతోనూ కొంతమంది ఇతరులతోనూ భగవాన్ గదిలో ఉన్నారు. రాజా అయ్యరు తనలో తాను దుఃఖించారు. ఈ ప్రసాదాన్ని భగవాన్కు ఇవ్వలేకపోయాను, ఆయనే కనుక ఈ ప్రసాదం తీసుకుంటే ఆయనకు నయమైపోతుంది అని. కొన్ని రోజుల తర్వాత ఎవరో రాజా అయ్యర్ని పిలిచి భగవాన్ నిన్ను పిలుస్తున్నారు అన్నారు. ఆ పొట్లాన్ని ఎల్లవేళలా జేబులోనే పెట్టుకుని తిరుగుతున్న రాజా అయ్యర్ ఆశ్చర్యపోయారు. ఆయన భగవాన్ని చూసేదానికి వెళ్ళగానే, రాజా, నువ్వు నాకేమైనా ఇవ్వాలనుకుంటున్నావా అన్నారు. రాజా అయ్యర్కి ప్రసాదం మాట గుర్తుకు వచ్చింది. భగవాన్, ఈ ప్రసాదాన్ని పచ్చయ్యమ్మన్ కోవెల నుండి తెచ్చాను. నేను మీకు నయమవ్వాలని పూజ చేయించాను. దయచేసి ఈ ప్రసాదం తీసుకోండి అని భగవాన్ కొంత ప్రసాదాన్ని నుదుటకు రాసుకుని మిగిలిన దాన్ని అందరికీ ఇవ్వమని చెప్పారు. ఈ పచ్చయ్యమ్మన్ చాలా శక్తివంతమైన దేవత. ఈ ప్రసాదానికి నిజమైన శక్తి ఉంటుంది. ప్రతి భక్తుడు భగవాన్కు తన యందు ప్రేమ ఉందని అనుకుంటారని భగవాన్కి తెలుసు. ఆ ప్రేమను ఎలా వ్యక్తం చేయాలో కూడా భగవాన్కు తెలుసు. రాజా అయ్యర్ ఆశ్రమానికి వచ్చిన పాశ్చాత్యులను జాగ్రత్తగా చూసేవారు. అతను ఆ పనిని నిర్వహించే విధానాన్ని భగవాన్ మెచ్చుకునేవారు. నేను పంతొమ్మిది వందల అరవైలో ఆశ్రమానికి వచ్చినప్పటి నుండి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు పాశ్చాత్యుల ఎదుట ఎలా నడుచుకోవాలో, వారిని జాగ్రత్తగా ఎలా చూసుకోవాలో నాకు చెప్తూ ఉండేవారు. హ్యూగో మయ్యర్ నేను రాజా అయ్యర్ మంచి భోజన ప్రియుడు కదా, చివరి రోజుల్లో చాలా పడతార చాలా బాధపడతారనుకున్నాను. కానీ ఒక అసాధారణ విషయం జరిగింది. తను చనిపోవడానికి వారం రోజుల ముందు ఆయన భోజనం మానేసి చనిపోవడానికి రెండు రోజుల ముందు కేవలం మంచినీరు మాత్రమే త్రాగుతానన్నారు. ఆయనకు ఏ జబ్బు లేదు, ఏ జబ్బు లేకుండా కేవలం వృద్ధాప్యంతోనే చనిపోయారు. నా స్వానుభవంతో కేవలం వృద్ధాప్యంలో మరణించిన వారిని ఇద్దరినే చూశాను. రెండవ వారు శ్యామతాత. భగవాన్కు విరూపాక్ష గుహకు స్కందాశ్రమానికి అప్పుడప్పుడు భోజనం తెచ్చిన అదృష్టవంతుడు శ్యామతాత. తర్వాత ఆయన తన ఉద్యోగాన్ని వదిలేసి భగవాన్ తల్లికి వంటలో సాయం చేసేవారు. ఇప్పటి రమణాశ్రమంలో ఆయన శక్తి ఉన్నంత వరకు ఉదయం పూట ఫలహారం తయారు చేసేవారు. బాగా వృద్ధాప్యం వల్ల ఇక పని చేయలేని స్థితిలో ఆయన్ని ఆశ్రమం వదిలి వెళ్ళమన్నప్పుడు ఆయన హాల్లోకి వెళ్ళి విచారంగా కూర్చున్నారు. ఒక పరిచారకుడు తా శ్యామతాత పరిస్థితిని భగవాన్ దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమయంలో హాల్లో ఒక ప్రభుత్వాధికారి ఉన్నారు. భగవాన్ ఆయన వైపు తిరిగి, పాతిక సంవత్సరాల పాటు పనిచేసిన వారికి పెన్షన్ ఇవ్వటం అనే పద్ధతి లేదా అని అడిగారు. ఆ సూచనను అర్థం చేసుకుని ఆ పరిచారకుడు ఆఫీసుకు పరిగెత్తుకుని వెళ్ళి చిన్నస్వామికి ఆ విషయం చెప్పారు. చిన్నస్వామి హాల్లోకి వచ్చి శ్యామతాతతో, మీరు ఇటుపై ఏ పని చేయక్కర్లేదు, మీరు ఆశ్రమం విడిచి కూడా వెళ్ళనవసరం లేదు, బదులుగా మీరు ప్రశాంతంగా సంతోషంగా భగవాన్ సన్నిధిలో కాలం గడపండి అని అభ్యర్థించారు.
పంతొమ్మిది వందల అరవైవ దశకంలో శ్యామతాత మరణశయ్యపై ఉన్నప్పుడు నేను ఎంతో భక్తితో సేవ చేశాను. ఆయనకు ఏ జబ్బు లేదు. ఆయన కేవలం వృద్ధాప్యంతోనే కరిగిపోతున్నారు. చివరి రోజున నన్ను శరీరాన్ని దహనం చేయమని కోరారు. ఆయన నన్ను పిలిచి ఆశ్రమంలో చనిపోయిన సాధువులకు దహన సంస్కారాలు ఎలా చేయాలో చెప్పారు. భగవాన్ చేత పెన్షన్ ఇప్పించుకున్న ఈ మహనీయునితో ఈ విధమైన విషయాల్లో నా సేవ ప్రారంభమైంది. భగవాన్ ఇచ్చిన పెన్షన్ వలన ఈయనకు భగవాన్ సన్నిధిలో జీవించడానికి, మరణించడానికి అవకాశం దొరికింది. రాజా అయ్యర్ మృతి చెందే రోజున నేను వెళ్ళి ఆయన పాదాలను స్పృశించాను. నేను ఆయన్ని నన్ను ఆశీర్వదించమని కోరాను. లేదు, అది భగవాన్ చేయవలసిన పని. భగవాన్ ఇక్కడే ఉన్నారు, ఆయన ఆశీస్సులు తీసుకో. కానీ నేను అని ఆయన అన్నారు. కానీ నేను పట్టుబట్టాను. నేను భగవాన్ ఆశీస్సులు తీసుకుంటాను, కానీ మీరు కూడా నన్ను ఆశీర్వదించాల్సిందే అన్నాను. అప్పుడు నేను రాజా అయ్యర్తో అన్నాను, రాజా అయ్యర్, మీకు నేను బాగా తెలుసు. నేను ఎప్పుడూ నాకు చేతనైనంత మంచిగా చేస్తాను ఏ పనినైనా. మీకు ఏమైనా కోరికలుంటే చెప్పండి, దయచేసి నేను వాటిని తీరుస్తాను. నేను అలా చేస్తానని కూడా మీకు తెలుసును. రాజా అయ్యర్ జవాబిచ్చారు, గణేశన్, నాకు ఏ కోరికలు లేవు. నాకు అసలు ఆలోచనలే లేవు. నాకు ఏ ఆలోచన రావటం లేదు కూడా. చూడు, భగవాన్ ఇక్కడ ఉన్నారు, భగవాన్ ఇక్కడ ఉన్నారు. ఆయన చివరి మాటలు, భగవాన్ నన్ను పిలుస్తున్నారు. నేను నా స్నేహితులతో ఎప్పుడు చెబుతుండేవాణ్ణి, భగవాన్ రాజా అయ్యర్ను పోస్టు ద్వారా తీసుకుని వెళ్ళలేదు, టెలిగ్రామ్ ద్వారా తీసుకెళ్లారు అని. రేపు ఇంకొక శిష్యుని గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.